సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్య ఆచమనం చేయండి సార్. ఆచమ్య కేశవాయ నమః. నా తాగాల్సి నా మూడు సార్లు తాగండి, నాలుగోసారి కిందికి వదిలిపెట్టు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రాణాయామం చేయండి. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగం. భూః స్వహ ఓం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సత్ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అడ్డా భయ్యా.
ఉమాపో జ్యోతిరసోముదం బ్రహ్మ భూర్భువస్సువరం. శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే విష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతర కలియుగే ప్రథమపాదే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యావహారిక శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయని వరుష ఋతువే శ్రాభాద్రపదమాసః ఉషతేవ మాతరః తస్మారంగమామవోజస్య క్షయాయ త్రివిపదాపో జనేతా జనః.
చే.
ధూపమాగ్రాపయామి.
ఫోటోలు ఎట్లా వస్తాయి బావ మరి?
ఏమవుతుంది? ప్రింట్అవుట్ తీస్తారా ఏమన్నా?
అవును.
పసుపు ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం సరే. నైవేద్యం యథాగోవింద హోమపార నైవేద్యం నివేదయామి. తదనంతరం మహాదేవతాయ నమః. మంగళమః నీరాంజనం. వేద వేదాంత వేద్యాయ వేదశ్యామలమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సీటు కూర్చోండి. తులాభారం అనేటువంటిది జరుగుతుంది. తులాభారము చాలా విశేషమైనటువంటి మనుష్య జన్మ లోపల ఉన్నదే తక్కువ ఆయుష్. సేపు కట్టిన
దాన్ని పిలుస్తుందమ్మా పాప.
విశేషత ఏంటంటే మనిషికి ఉన్నదే ఆయుష్ యాభై నుంచి అరవై మధ్యలోనే.
యావరేజ్ వస్తాయి.
పరిపూర్ణమైన ఆయుష్ అంటే మనకు లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా రోగంతో బాధపడుతుంటాం మనం. ప్రతిదీ అరవై సంవత్సరాలు బతికిందంటే వాడు చిరంజీవి. ప్రభవాది షష్ఠి సంవత్సరాలు మొదలుకొని అరవై సంవత్సరాల వరకు వాడు జీవించిండంటే వాడు చిరంజీవి. ఈ షష్ఠి ఆర్థికం, ఇది షష్ఠి అర్ధ అరవై సంవత్సరాల యొక్క శాంతి అని అర్థం.
ఇంకో ఉంటా బేట కూర్చొని ఇంటికి పోయినాక పోయిస్తాను.
భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉంటే ఇది ఘనమైనటువంటి వేడుక.
ఆడ పూజ అవుతుంది చూడు బయట.
వివాహం అనేటువంటిది పిల్లలు చూడదు, ఎందుకంటే అప్పుడు మనం పుట్టనే ఉండము. ఆ యొక్క తంతు జరగాలంటే వివాహం జరగాలి. ఆ వేడుకను చూసేదే షష్టాబ్దికం, అరవై ఒక్క సంవత్సరముల యొక్క శాంతి అని. దీంట్లో ఎన్నున్నాయి తెలుసా అండి? అనేక దేవత ఆహ్వానం ఒకటి. అరవై దేవతలను రమ్మనడం. వాడు పుట్టిన మొదలు సంవత్సరం మొదలుకొని ఇప్పుడున్న సంవత్సరం వరకు అంటే వాడు అన్ని ఇప్పుడు ఇప్పుడు మన ఇంటూ విశ్వావసునామ సంవత్సరం వారు పుట్టారనుకోనండి, మళ్ళీ విశ్వావసునామ సంవత్సరం వస్తుంది కనుక అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాలు రుచి చూసినటువంటి వ్యక్తి ఒకటి. దాని తర్వాత మార్కాండేయ మహాభాగ సప్తకల్పాంత జీవనం ఆయురారోగ్యమైశ్వర్యం దేహిమే మునిపుంగవ సప్తతే సంస్మరే నిత్యం మార్కాండేయ మదాష్టకం ఉంటుంది. ఎనిమిది మంది చిరంజీవులందరినీ రమ్మనాలి. ఎందుకంటే వాళ్ళ ఆయుష్ ఇచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకు చావు అనేటువంటిది. మంత్రాలు ఎన్ని రాని ఎన్ని పోని ఎన్ని రాని ఏమైనా చేయని. ఇప్పుడు మనకు వచ్చినటువంటి మన్మంతరాలు ఇది కలియుగంలో నాలుగో మన్మంతరం ఇది మనం చూసినటువంటిది. ఇది కలియుగం. వాడు ఏమైపోయింది? ద్వాపర అయిపోయింది, త్రేత అయిపోయింది, దానికన్నా యుగం కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత కృత, త్రేత, కలి, ద్వాపర ఇవన్నీ కలియుగంలో మనం అంటే నాలుగు యుగాల యొక్క ఆయుష్ అంతా వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళని ఏం తీయలే పెట్టలే, వాళ్ళు వస్తూనే ఉంటారు. మనమే వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. అలాంటివన్నీ కూడా రుచి చూసి అరవై సంవత్సరాల వరకు కూడా ప్రతిదీ కూడా ఆలోచన చేసి దానిలో ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ అనుభవించి పుట్టినప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలంటే గర్భంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు లక్షల యొక్క జన్మరాహిత్యం అంతా ఆ శిశువు బాధపడుతూ ఉంటుంది. ఎనభై నాలుగు లక్షల యోనిల నుంచి పుట్టుకొచ్చినటువంటిదే ఈ శరీరం.
ఎనభై నాలుగు లక్షలు యోనుల నుంచి పుట్టుకొచ్చినటువంటి శరీరం మనుష్య జన్మ. ఆ మనుష్య జన్మ ఏనాడైతే గర్భం దాలుస్తుందో ఆనాడు నుంచి శ్రీహరిని వేడుకుంటుందంట. అయ్యా నేను తప్పు చేసినా, అయ్యా నేను తప్పు చేసినా. ఎందుకు అంటే తల్లి విటమిన్స్ అని, ఉడుకు నీళ్ళని, ఒక్కొక్క మాసంను ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఒక్కొక్క మనిషి శరీరంలో ఒక మాసంలో ఒకటి తయారవుతుంది, రెండవ మాసంలో ఇంకొకటి తయారవుతుంది, నాలుగో మాసం నుంచి మొదలుకొని అవయవాలు పుట్టుకొస్తాయి. ఈ పుట్టుకొచ్చిన సమయం లోపల వాళ్ళకి స్పర్శ జ్ఞానం తెలుస్తూ ఉంటుంది. ఆ స్పర్శ జ్ఞానం తెలిసినప్పుడల్లా కూడా శ్రీహరి తప్పైంది స్వామి, శ్రీహరి తప్పైంది స్వామి. తర్వాత ఐదవ మాసం వస్తుంది. ఐదవ మాసంలో నా నోరు తెరుచుకుంటుంటాడు లోపల, మన పిండం కదులుతుందా. ఇప్పుడు వీళ్ళు సైంటిఫికల్గా పిండం కదులుతుందా అని చూస్తుంటారు, స్కైన్ పెట్టి తిరుగుతుందా లేదా. భగవంతుడు ఎప్పుడో తిప్పుతూనే ఉంటాడు లోపల. వాడు అది ఎవరు శక్తం కాదు, వాడు ఆపిందనుకో అది ఏమి రాదు, పిండమే బయటకు వచ్చేస్తుంది. కనుక ఆ భగవంతుని యొక్క పిండం నోరు తెరుచుకుంటుంది. అప్పుడు శ్రీహరి అంటుందంట ఆ యొక్క శిశువు, శ్రీహరి అన్ని జన్మల యొక్క జన్మరాహిత్యమంతా వచ్చేసి మలము మింగుతుంది, ఉచ్చ మింగుతుంది, తినేటువంటి పదార్థాలు ప్రతిదీ ప్రతిదీ కూడా మింగుతూనే ఉంటుంది ఆ శిశువు. ఎప్పటి వరకు? తొమ్మిదో మాసం వచ్చేంత వరకు కూడా. ఆ తొమ్మిదో మాసం వచ్చింది, పదియో మాసం వచ్చేస్తుంది. మళ్ళీ అప్పుడు శరీరంలో ఉన్న అక్కడ కూడా ప్లేస్ సరిపోదండి. అప్పుడు అంటుంది, నేను శ్రీహరి తప్పు చేశాను, నా జన్మరాహిత్యం అంతా కూడా పరిహారం చెయ్యి అని రెండు చేతులు బట్టి వేడుకుంటుందంట ఆ శిశువు. మీరు గమనించండి, ఎవరన్నా ఫోటోగ్రాఫ్ చేస్తే ఆడు శిశువు ఇట్లా ఉంటుంది, శరీరం ఇట్లా వచ్చి ఇట్లా ఉంటుంది. భగవంతుని శ్రీహరి వేడుకుంటుంది, శ్రీహరి నాది తప్పైంది, ఇంకొక జన్మ లేకుండా చూడవయ్యా అని. మళ్ళీ నేను ఈ జన్మలో నీ నీ యొక్క నామస్మరణ చేస్తాను, దాన ధర్మాలు చేస్తాను అంటారు. తదనంతరం భగవంతుడు ఒక జననము అని పెడతారు. ఇప్పుడైతే కోసులే ఉంది, పట్ట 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 వాడు సిజరినే అంటాడు, నార్మల్ లేనే లేదు. సరే, భగవంతుడు ఏదైనా పుట్టినవండి, పుట్టాం, పుట్టిన క్షణమే అన్ని మర్చిపోతాం. శిశువు శ్రీహరి అనదు, ఆ అని కేక పెడుతుంది. అప్పుడు వానికి అన్నీ పోతాయి. ఇప్పుడు ఒక జ్ఞాపకం వస్తుంది, వాని ప్రపంచం ఏమి అని జ్ఞాపకం వస్తుంది ఆ శిశువు. అప్పుడు అనుకుంటాడు శిశువు యొక్క ప్రపంచం తల్లి ఒడి అని. ఎప్పటి వరకు? రెండు సంవత్సరాల వరకు.
తదనంతరం మళ్ళీ గర్భం దాలుస్తుంది, తీసి పక్కకు పెట్టేస్తుంది. ఇది నీది నాయన, పక్కకు జరుగు, నీ ప్రపంచం ఇక్కడ ఆడుకోపో అని చెప్పేస్తుంది. అది అనుకుంటాడు అక్కడికంటే ఇక్కడ స్వేచ్ఛ ఉందేమో అని. ఇక్కడ కూడా స్వేచ్ఛ లేదండి. తదనంతరం ఏమవుతుంది, ఐదేళ్ళు అవుతుంది. అప్పుడేమంటుంది తల్లి, నువ్వు స్కూల్కి వెళ్ళు, నీ ప్రపంచం అదే అని అంటుంది. స్కూల్కి వెళ్తాడు కొన్ని సంవత్సరాలు, అది బాహ్య ప్రపంచం బాగా అనుభవిస్తాడు. ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు. తదనంతరము మళ్ళీ మనం ఏం చేస్తాం, మెడకు గొర్రె కృష్ణ కట్టిస్తాం, పెళ్ళి అనేటువంటిది. ఇది నీ ప్రపంచం అని చెప్తుంది తల్లిదండ్రులు. అది కూడా అయిపోతుంది. దాంట్లో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎట్లా ఉండే, తల్లి తండ్రి అటు తల్లిదండ్రులను చూసుకోలేడు, ఇటు పిల్లల్ని చూసుకోలేడు, ఇటు పిల్లల్ని చూసుకోలేడు. అనేకమైనటువంటి సమస్యలు. ఉద్యోగం ప్రయత్నం కూడా చేస్తాడు, అప్పుడు కూడా ఉద్యోగం అంటాడు.
Seven minutes.
ఆ ఉద్యోగంలో కూడా రిటైర్మెంట్ అరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ గవర్నమెంట్ అంటుంది నీకు ఇది లేదు, నువ్వు పక్కకి జరుగు అని.
ఆపాలా?
రిటైర్మెంట్ అయిన తర్వాత వాని గతి ఏమి అని ప్రశ్నించుకుంటాడు మనుష్యుడు. అప్పుడు శ్రీహరి పాదాలే గతి, అది శాశ్వతం. కనుక ఇవన్నీ కూడా మనమంతా కూడా అరవై సంవత్సరాల యొక్క శాంతి, ఇది అంతా కూడా భగవంతుని ఇచ్చ, భగవంతుని యొక్క అనుగ్రహం, భగవంతుని యొక్క కృప, భగవంతుని యొక్క పూర్తి విశ్వాసంతో చేసేదే షష్ఠి పూర్తి అరవై సంవత్సరాల యొక్క శాంతి. అలాంటి భాగంలో ఈ రోజున అమ్మాయిల కోరిక మేరకు పాపం వాళ్ళిద్దరూ కూడా ఎన్నో సుమారు రెండు సుమారు రెండు నెలల నుంచి స్వామి వస్తున్నాం, స్వామి వస్తున్నాం అంటే తపన చేయాలనేటువంటి కుతూహలం. ఎవరు ఎవరు ఎంతో మందికి తల్లిదండ్రులు, నేనే ఉన్నానండి. మా నాన్నగారికి చేయాలి షష్ఠి పూర్తి అంటే చనిపోయారు, చిన్న వయసులోనే చనిపోయారు. మాకు మాకు షష్ఠి తెలియదు, పూర్తి తెలియదు. అలాంటి భగవంతుడు వారికి మంచి బుద్ధి ఇచ్చారు. ఆ బుద్ధితో ఈరోజు ఆ స్వామి సమక్షంలో షష్ఠి పూర్తి చేసుకుంటున్నాం కనుక ఆ యొక్క ఆ చిరంజీవి కాసేపు పూర్తి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని భగవంతుని వేడుకుంటూ ఈ కార్యక్రమం ముందరి భాగం ప్రారంభమవుతుంది. ఇది స్వామి యొక్క షష్ఠి పూర్తి. వారిది కాదు, ఏమి తెచ్చినా సమర్పణ స్వామికే ఇవ్వాలి, మనం ఎంత ఇష్టం వారికే ఇవ్వాలి, తీసుకుపోయేది అయితే కాదు. కనుక ఇలాంటిది మొదలు భగవంతునికే తులాభారం, మనుష్యునికి కాదు. కనుక మీరు ఆ పండు పెట్టు పాప, అందరూ అటు సైడ్ ఇక్కడ దిక్కు ముఖం చేయి అంకిత, ఇక్కడ దిక్కు ముఖం చేసి పెట్టు. హరినామ స్మరణతో పెట్టండి, హరినామ స్మరణతో పెట్టండి, గోవిందా అనుకుంటూ పెట్టండి. అయ్యా సేటు ముఖానికి బొట్టు పెట్టుకో.
అనంతాయ నమో నమః. ఇట్లా పెట్టు, పండబెట్టు, ఎంత కట్టు. అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖ నాశాయ అనంతాయ నమో నమః. ఇంకో బ్యాగ్ తీసుకున్నాను నిదానంగా. ఈ బెల్లం అనేటువంటిది అందరు పెట్టండి. అమ్మ అనంత అనంత అని కూడా పెడతాను. అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖ నాశాయ అనంతాయ నమో నమః. ఇవేనున్నాయి అనంత పద్మనాభ స్వామి గోవింద అంతకనండి.
ఇంకా పడతాయి.
ముట్టొచ్చు, కానీ ఇప్పుడు అగ తూగుతుంది చూడు విను, అటు ఇటు.
అట్లనే అనిపిస్తుంది అన్న, పడితే ఇంకా రెండు కూడా చూసినావా?
పక్కది కరెక్ట్గా పెట్టు అంకిత, కింద. డా.
అనంత పద్మనాభ
స్వామికి జై.
శ్రియం వసానామృతత్వమాయం భవంతి సత్యాసా.
మితావితద్రో శ్రియ ఏవైదంత శ్రియా వా దధాతి సందత్తే సంధీయతే ప్రజయా పశుభిః ఏవం వేద. ఆనందో బ్రహ్మ. యథాశక్తి తండుల దానం, గూడ దానం తుభ్యమహం సంప్రదదే నమమ మమ.
ఓం అనంత పద్మనాభ స్వామి నమః.